సమాజంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో శాంతియుతంగా జీవించాలనేదే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రధాన లక్ష్యమని వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి అన్నారు. ఆదివారం పొదిలిలోని వాసవి కళ్యాణ సదనంలో జరిగిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వితీయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మానవతా సంస్థ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆయన వివరించారు. పొదిలి మానవతా సంస్థ అత్యధిక సభ్యులతో చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, నూతన కమిటీ మరింత ఉత్సాహంతో సేవలను కొనసాగించాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి మొట్టమొదటి కమిటీ అధ్యక్షులు అయినటువంటి కల్లం వెంకట సుబ్బారెడ్డి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. అనంతరం నూతన కమిటీల చేత వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆటల పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి మెమంటోలను హబీబుల్లా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి కరీముల్లా బేగ్ అందించారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ 2024-25 పొదిలి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారాన్ని నూతనంగా ఎన్నుకున్నటువంటి ప్రెసిడెంట్ సామంతపూడి నాగేశ్వరరావు, సెక్రటరీ బండి అశోక్, కోశాధికారి సోమిశెట్టి చిరంజీవులు కొత్తగా ఎన్నుకోబడగా మిగిలిన వాళ్ళందరూ పాత కమిటీనే కంటిన్యూ చేశారు.
జాతి, కుల, మత, ప్రాంతీయ భేదములకు అతీతముగా అందరము కలిసి ఒకే కుటుంబంగా మానవతా సంస్థ అభివృద్ధి కొరకై కృషి చేస్తామని మరియు ఆపదల్లో ఉన్న అభాగ్యులకు మా వంతు సహకారం అందజేసి వారి జీవితాల్లో వెలుగును నింపుతామని, సంస్థ ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకత పాటిస్తామని ఈ సభకు వాగ్దానం చేస్తున్నాము. Thank you అండి. అందరి కుల, మత, ప్రాంతీయ భేదములకు అతీతముగా అందరము కలిసి ఒకే కుటుంబంగా మానవతా సంస్థ అభివృద్ధి కొరకై మేము సహకరిస్తామని ఈ సభకు తెలియజేస్తున్నాము. మరియు ఆపద సమయాల్లో ఉన్న అభాగ్యులకు మా వంతు సహకారం అందజేసి వారి జీవితాలలో వెలుగు నింపుతామని తెలియజేస్తున్నాము.